ధృష్టి మార్చుకో. కాస్త పేరున్న లాయర్ని కాబట్టి ఒక స్కూలువాళ్లు నన్ను ఒక ఫంక్షన్కి ముఖ్య అతిథిగా పిలిచారు. దానికి ఒక స్వామీజీ ఉపన్యాసకుడుగా వచ్చారు. ఆయన రామాయణం తాలూకు ప్రాశస్త్యం గురించి చెప్పారు. ప్రశ్నోత్తరాల సమయంలో ఒకమె లేచి, క్షమించండి. నేను నా కొడుక్కి రామాయణం గురించి చెప్పలేను. చెప్పను కూడా. పరుల మాటమీద భార్యని వదిలినవాడు, పిల్లలకి తండ్రి లేకుండా చేసినవాడు, అతడి గురించి ఏమి చెప్పాలి? అంది. స్వామీజీకి కోపం రాలేదు. చిరునవ్వుతో ఇలా అన్నారు: ఆ భార్య గురించి ఎవరైనా చెడుగా చెప్పినప్పుడు ఆ మాటలు నమ్మి ఆమెకు దూరం కావద్దు అని నీ కొడుకుకి చెప్పు. అగ్నిప్రవేశ పరీక్షల్లాంటివి పెట్టవద్దని చెప్పు అని క్షణం ఆగి, కాని చివరి చూపుగా నువ్వు నీ కొడుక్కి నిన్ను చూడాలని ఉందిరా అని కబురు పంపినప్పుడు పద్నాలుగు సంవత్సరాల విదేశీ ఉద్యోగాన్ని పక్కన పెట్టి నిన్ను చూడటానికి వచ్చేటంత ప్రేమను తల్లి తండ్రుల పట్ల పెంచుకొమ్మని నీ కొడుకుకి చెప్పు. నీ భర్తకు కూడా అనారోగ్యకారణాల నీవు తనకు దూరమైతే మరొక వివాహం చేసుకోకుడా స్వార్థం అనే రావణాసురుడితో యుద్ధం చేసేటంత ప్రేమని, నైతిక విలువల పట్ల గౌరవాన్ని పెంచుకోమని నీ భర్తకు చెప్పు. రామాయణం చెప్పేది అదే. పుస్తకాలు, అనుభవాలు ఫలవంతం కావాలి అంటే నీరు పాలు విడదీయగలిగే హంస ప్రవృత్తిని అలవాటు చేసుకోవాలి. చెరువులో ఒకడికి బురద కనబడవచ్చు, మరి ఒకడికి కమలం కనబడచ్చు. అంతా నీ దృష్టిమీద ఆధారపడి ఉంటుంది అన్నారాయన. ఆ ప్రయత్నంగా నా కళ్ళు తడి అయ్యాయి. ఆస్తిక నాస్తిక వాదనల మధ్యనున్న అడ్డగీత చెరిగిపోయినట్టు అనిపించింది.